హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను అనేది మీకు చూపెడతాను. రాగి రొట్టెలు ఎలా చేసుకోవాలనేది నా స్టైల్లో చూపెడతాను, వచ్చేసేయండి. ముందుగా ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఆ రాగి పిండిలో రెండు పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నాను. ఒక పది వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ రొట్టెలు అయితే నేను మునగాకుతో కలిపే చేస్తానండి ప్రతిసారి. ఇట్లా రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి మునగాకు కలుపుకోవాలి. మనకు కారం కోసం ఇక్కడ నేను ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక రెండు మూడు సగంగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇదిగోండి, మునగాకు అయితే బాగా కడిగి ఇట్లా ఒక ప్లేట్ నిండా, అంటే చాలామంది మునగాకు తక్కువగా వేస్తారండి, ఏదో సాంప్రదాయానికి వేస్తున్నట్టు. అలా కాదండి, మునగాకు ఎక్కువగా వేయాలి. చిన్నపిల్లలు మునగాకు ఇష్టప తినడానికి ఇష్టపడరు చాలా వరకు. సో అలాంటప్పుడు ఆకుకూరలు తినని పిల్లలకి ఈ విధంగా మనం మునగాకుని రాగిపిండి రొట్టెలో కలిపి కనుక రొట్టెలు చేసి పెట్టాము అంటే చక్కగా తినేస్తారు. సో అందుకనే నేను కూడా ఈరోజు మునగాకు బాగా ఎక్కువగా వేసి ఈ విధంగా రొట్టెనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఆకంతా వేసుకున్న తర్వాత మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాము, కారం కోసం మిరపకాయలు వేసుకున్నాము, జీలకర్ర అంతా వేసుకున్న తర్వాత పిండినంతా కూడా ఇట్లా ఆకు అంతా కూడా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవడానికి చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్లు వేసి మనం కలుపుకున్నట్లయితే రొట్టెలు మనకు టేస్టీగా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా స్టవ్ ఆన్ చేసి నేను వేడి నీళ్ళైతే పెట్టుకున్నానండి. వేడి నీళ్ళు ఇక్కడ మరీ మరిగించాల్సిన అవసరం లేదు, కాస్త గోరువెచ్చగా ఉన్నా ఇంకాస్త వేడిగా ఉన్నా సరిపోతుంది. మొదటిసారి ఎవరైనా రొట్టెలు చేసుకుంటూ ఉన్నట్లయితే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేస్తే లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకి కరెక్ట్గా మనం ముద్దలాగా కలుపుకోగలుగుతాం. ఇప్పుడు చపాతీ పిండి ఎట్లా సాఫ్ట్గా చేస్తామో ఆ విధంగా కలుపుకోవాలి. వారంలో ఇట్లా ఒకటి రెండు సార్లు మనకి ఇట్లా హెల్దీగా మనం రొట్టెలు అయితే చేసుకొని తింటే చాలా మంచిదండి. మునగాకు రాగిపిండి ఇవి రెండు కూడా చాలా మంచి కాంబినేషన్. అందుకే మన పెద్దవాళ్ళు మునగాకు వేసిన రాగి రొట్టెలు తరచూ తినేవాళ్ళు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట బోన్స్. సో ఇదేనండి, వాటర్ని ఇట్లా కలిపేసుకున్నాను కదా, ఈ విధంగా ముద్ద అంటే మనకు రొట్టె తట్టడానికి ఈ మాత్రం మనకు సాఫ్ట్నెస్ ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే రొట్టెలు తట్టుకుంటే అంత టేస్టీగా ఉండవండి. ఇట్లా పిండి అంతా కూడా మనం మిశ్రమం కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఇట్లా ముద్దలాగా రావాలి, సాఫ్ట్గా, మరీ గట్టిగా లేకుండా లూజ్గా లేకుండా. సో ఒక అరగంట పాటు అయితే మనం ఒక ప్లేటు మూత పెట్టి హాఫ్ అన్ అవర్ కానీ ఫార్టీ మినిట్స్ కానీ అలానే వదిలిపెట్టాలి.
దానివల్ల ఏమంటే రొట్టెలు మనకు టేస్టీగాను వస్తాయి, సాఫ్ట్గాను వస్తాయి. ఇక రొట్టెలు చేసే పీట మీద ఇట్లా ఒక తడి బట్ట అయితే వేసుకోవాలండి. కాటన్ తడి బట్ట వేసుకొని దాని మీద మనం రొట్టెలు తట్టుకొని ఇట్లా ప్యాన్ మీదకి టర్న్ చేసుకుంటే రొట్టెలు చాలా బాగా వస్తాయి. ప్యాన్ని మనకు ఎప్పుడు కూడా స్టవ్ మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అడ్జస్ట్ చేసుకుంటూ మనం రొట్టెలు కాల్చుకోవాలి. ఎందుకంటే మరి ఎక్కువ మంట పెట్టేస్తే మునగాకు ఉండడం వల్ల మునగాకు త్వరగా మాడిపోతుంది, రొట్టె అనేది సరిగా మనకు కాలదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకుని మాత్రమే రొట్టెలు కాల్చుకుంటే మనకి టేస్టీగాను వస్తాయి, లోపలంతా కూడా చక్కగా వేగుతుంది. రొట్టెలు ఎప్పుడు కూడా మరీ మందంగా లేకుండా అలానే పల్చగా లేకుండా మీడియంగా మనం తట్టుకోవాలి. ఇట్లా మనకి రౌండ్ షేప్లో చక్కగా నిదానంగా, అంటే ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకి కొంచెం తడబడతారు, బట్ ఇట్లా తడిబట్ట మీద వేసుకుంటే మనకు ప్యాన్ మీదకి టర్న్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక రొట్టె మనం కాల్చుకునే లోపు ఇంకొకటి తట్టి రెడీగా ఉంచుకోవచ్చండి. సో ఇట్లా సాఫ్ట్గా మనం తట్టుకోవాలండి. వాటర్ తడుపుకుంటూ కూడా మనం తట్టుకోవచ్చు. ఇక ఆయిల్ అయితే నేను చుట్టూతా వేస్తానండి, మధ్యలో కూడా వేస్తాను. సో ఆయిల్ ఎవరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. కొంతమంది ఆయిల్ లేకుండానే కాల్చుకుంటారు, బట్ కాస్త ఆయిల్ వేస్తే కొంచెం మనకి టేస్టీగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. ఈ రొట్టెలు మనకు కాస్త క్రిస్పీగా కావాలి అంటే ఎక్కువసేపు కాల్చుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే ఒక్కొక్క రొట్టెకి టైం పడుతుందండి. ఎందుకంటే మనం రొట్టెని సన్నని మంట మీదే కాల్చుకుంటాం కాబట్టి లోపలంతా వేగాలి అంటే కొంచెం టైం తీసుకుంటుంది. సో మంట ఎక్కువగా పెట్టుకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంది మనకి మునగాకు. కాబట్టి తక్కువ ఫ్లేమ్లో కాస్త టైం పట్టినా కూడా మనకి ఈ రొట్టెలు అనేది మాత్రం చాలా టేస్టీగా అయితే వస్తాయండి. మీ పిల్లలు కూడా మునగాకు తినరు, అసలు రాగి పిండితో ఏ వస్తువు చేసినా తినరు, అలాంటి పిల్లలు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ విధంగా మునగాకు వేసుకుని చక్కగా ఆనియన్స్ దండిగా వేసి ఇట్లా రొట్టెలు కనుక మనం తట్టి పిల్లలకి ఇచ్చామంటే చక్కగా తింటారండి. ఒట్టి రొట్టెలే తినేసేయచ్చు. ఎందుకంటే సైడ్ డిష్కి మనకి కారం చేసుకోవచ్చు, లేదా వేరు వేరుశనగల పప్పుల చట్నీ చేసుకోవచ్చు, లేదా పప్పుల పొడి చేసుకోవచ్చు, పికిల్తో కూడా తినేసేయచ్చు. ఒట్టిదే తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వాళ్ళ వాళ్ళ టేస్ట్ బట్టి ఏదైనా సైడ్ డిష్ పెట్టుకొని తినేసేయచ్చు. ఈరోజైతే మేము మ్యాంగో పికిల్తో అయితే తినేసాము. ఈ బ్రేక్ఫాస్ట్ మనకి అంటే ఈ రొట్టెలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనూ తీసుకోవచ్చు, ఈవినింగ్ రొట్టెలు చేసుకొని తినొచ్చు, మార్నింగ్ ఆర్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. లైట్గాను ఉంటుంది. మనకు ఒకటి రెండు రొట్టెలు తిన్నా కూడా హెవీగా అయిపోతుందండి. సో మంచిగా డైజెషన్ అవుతుంది, హెల్దీ అనమాట. కనీసం వారంలో ఒక్కసారైనా చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఇదైతే నేను నా స్టైల్లో ఇలా చూపెట్టానండి మీకు. మీరు ఏ విధంగా చేసుకుంటారు ఈ రాగి పిండి రొట్టెలు అనేది కామెంట్స్లో ఖచ్చితంగా షేర్ చేయండి. నేనైతే వన్ బై వన్ ఒకటి కాలే లోపల ఇంకొకటి తట్టి రెడీగా పెట్టుకున్నాను. సో రెండు వైపులా కొంచెం ఆయిల్ అయితే వేసి నేను ఇట్లా ప్రిపేర్ చేసుకున్నానండి. మా వారైతే చాలా బాగుందని చెప్పి ఎంజాయ్ చేశారు.
నాకు కూడా చాలా ఇష్టం అండి. సో ఇంకా స్పైసీనెస్ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎండుమిర్చి అనేది ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కమ్మగానే చేశానండి ఈరోజు, ఎందుకంటే పికిల్తో తింటాం కదా, సో ఆ స్పైసీనెస్ సరిపోతుందని చెప్పి కొంచెం తక్కువ ఎండుమిర్చి వేసి చేసుకున్నాను. వేడి వేడిగా ఇదండి ఆవకాయలో అద్దుకొని తినేస్తున్నాను, చాలా టేస్టీగా అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్ అండి. Have a nice day.